Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న నల్ల నువ్వుల పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. దీనికి ముందుగా కడాయి పెట్టుకొని అది వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. అది వేగిపోయాక పక్కన పెట్టుకొని అదే కడాయిలోకి నల్ల నువ్వులు వేసుకోవాలి. నల్ల నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నల్ల నువ్వుల్లో కాల్షియం, ఐరన్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని ఈ పొడి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. నల్ల నువ్వులు వేగిపోయాక అందులోకి ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. అవన్నీ వేగిపోయాక అలా పక్కన పెట్టుకున్న అవన్నిటిని మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని పొడి చేసుకోవాలి. తర్వాత ఆ కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసి వెల్లుల్లి అలా కచ్చా పచ్చా దంచి వేసేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. అది క్రిస్పీ అయ్యేలాగా వేయించుకోవాలి. అందులోకి చిటికెడు పసుపు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. మనం పొడి చేసి పెట్టుకున్న ఆ పొడిని అందులోకి వేసేసి ఒక ఒక టెన్ సెకండ్స్ అలా స్టవ్ మీద ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ మరింత పెరుగుతుంది. ఈ పొడి చిన్నపిల్లలకు రోజు అన్నంలో తినిపిస్తే హైట్ బాగా పెరుగుతారు. పెద్దవాళ్లకు కూడా మోకాలి నొప్పులు, ఎలాంటి నొప్పులనైనా తగ్గించే అద్భుతమైన ఈ పొడిని రోజు తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. నెలసరి సమస్యలు కూడా ఈ పొడి తినడం వల్ల తగ్గిపోతాయి. అంతేనండి, చాలా సింపుల్గా నిమిషాల్లో నల్ల నువ్వుల పొడి తయారు చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.